ఓం విఘ్నరాజాయ జయ నమః. ఈ మంత్రము రేపు ఆదివారము ఏడవ తారీఖు గ్రహణం, చంద్రగ్రహణం టైంలో మీరు ఈ మంత్రాన్ని వెయ్యి వెయ్యి ఎనిమిది సార్లు చేయండి. లేదా మీకు గ్రహాలు గ్రహణం మొదలు పెట్టి నుంచి మొదలు పెట్టే నుంచి అయిపోయే వరకు మీరు ఈ మంత్రం జపం చేస్తూ ఉండండి. చేయలేము అనుకున్న వాళ్ళు వెయ్యి ఎనిమిది సార్లు చేయండి. మేము చేయగలుగుతాము, చేస్తాము అనుకుంటే గ్రహ గ్రహణము మొదలైన దగ్గర నుంచి అయిపోయే వరకు మీరు ఈ మంత్రం జపం చేసినట్లయితే సర్వ విఘ్నాలు మీకు అన్ని పటా పంచలై పనులు కాకుండా అడ్డుపడుతుంటారు. మీరు ఏదైనా పనులు చేస్తుంటే ఈ పని కాకూడదు వీళ్ళకి అని మీ పక్కనే ఉంటారు, మీతో మంచిగా ఉంటారు, మీతో కలిసిమెలిసి తిరుగుతారు, మీ ప్లేట్లోనే మీ ఇస్తర్లోనే భోజనం చేస్తుంటారు. అన్ని విధాలుగా మీకు మీ రౌండ్ ఆల్ రౌండ్ మీ పక్కనే ఉంటారు. మీ పక్కనే ఉండి చేయాల్సిందల్లా చేస్తూ ఉంటారు. ఈ మంత్రము విఘ్నరాజ మంత్రం, ఇది గణపతి మంత్రం, మహాగణపతి మంత్రము. డబ్బులు రాకుండా, పనులు కాకుండా, పెళ్ళిళ్ళు కాకుండా, వ్యాపారం కాకుండా, భార్యాభర్తలు కలిసి మంచిగా ఉండటం చూసి ఓర్చుకోలేక కడుపు మంటతో విడగొట్టడం, అబద్ధాలు చెప్పటం, చాడీలు చెప్పటం, విడదీయటం, వ్యాపార స్థలంలో అక్కడ రేటు ఎక్కువ, క్వాలిటీ లేదు, స్టాక్ స్టాక్ ఐటమ్స్ ఉంది అందులో, అక్కడికి పోవద్దు అని ఆపే వాళ్ళకి, చెప్పే వాళ్ళకి ఆఫీసులో పనులు చేసే వాళ్ళకి మీ మీద మీ బాస్కి అబద్ధాలు చెప్పడం, మీరు ఎంత బాగా పని చేస్తున్నా ఆ పని సరిగ్గా చేయలేదు, అది మేము పోయి చేసాము అని బాస్కి మీ మీద సాడీలు చెప్పటము, ఇవన్నీ అంటే ఒకటి కాదు అన్నిటికీ ఉపయోగిస్తుంది. సర్వకార్య సర్వగ్రహ సర్వకట్లు సర్వ బంధనలు సర్వ మంత్ర ప్రయోగాలు సర్వ యం సర్వ మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాలు కొట్టిపడేసిద్ది అవతల ఈ మంత్రం. ఇంట్లో సమస్యలు కూడా దీనికి మీరు చేయాల్సిందల్లా ఒకటే, మంత్రజపం ఎక్కువగా చేయటం. ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచి. సాధన అనేది శక్తిని పెంచేది సాధన. సాధన లేనిదే శక్తి లేనిది. మీరు ఎంత సాధన చేస్తారో అంత శక్తి మీకు పెరుగుతుంటుంది, దైవశక్తి పెరుగుతుంటుంది, మంత్రశక్తి పెరుగుతుంటుంది, మంత్ర బలం పెరుగుతుంటుంది. ఆ మంత్రం వల్ల మీకు బలం, మీకు శక్తి. సర్వదోష నివారణ, సర్వగ్రహ నివారణ, అన్నీ అనుకూలమైన. మనల్ని మన మన వెంబటనే ఉంటారు, మనల్ని అణగదొక్కుతూ ఉంటారు. కాలభైరవ మంత్రము, కాళికాదేవి మంత్రము ఇవన్నీ పెట్టుండాను. విఘ్న గణపతి మంత్రము ముందు వీడియోలు చేసాను. వాటితో పాటు ఇవి కూడా చేసి ఎన్ని మంచి మంత్రాలు. ఈ మంత్రము పూర్తి అయిపోయిన తర్వాత, గ్రహణం టైంలో మంత్ర జపం పూర్తయిన తర్వాత మీరు మరుసటి రోజు సోమవారం ఒకరోజు గ్యాప్ ఇచ్చి మరుసటి రోజు మంగళవారం రోజు నుంచి చిన్న అంటే మీ చేతికి పిడికెడు గడ్డి, అంటే వినాయకుడికి గరికి చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి ప్రీతిగా గరికిని పెడతారు. ఆ గరి గడ్డి గరికిని పిడి ఒక గుప్పెడు తీసుకొని రెండు చేతుల్లో ఉంచుకొని ఇదే మంత్రము నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి అదే రాత్రి అంతా మీ పూజా మందిరంలో ఉంచి ఉదయాన్నే తీసుకెళ్ళి, అంటే రాత్రి అంతా పూజా మందిరంలో మీ దేవుడి ఫోటోల దగ్గర ఉంచి ఉదయం లేచి స్నానం చేసుకొని ఆ గరికిని మీరు మీ తల చుట్టూ కిందకి పైకి ఉన్న సర్వదోష నివారణ పట్టిన శనిగ్రహ సర్వ శని ద్వేషం అంతా తొలగిపోవాలి, సర్వకార్యం విజయం జరగాలి అని చెప్పుకొని తీసుకెళ్ళి గణేష టెంపుల్లో వినాయకుడు ఫస్ట్ గణపతికి గణేష్కి మనం ఎక్క ఏ దేవస్థానంలో ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తారు కాబట్టి ఆ వినాయకుడు గణపతి దేవస్థానం దగ్గరికి పోయి అక్కడ నమస్కారం చేసుకొని మాకు పట్టిన పీడ గ్రహ దోషాలు అన్నీ ఏ ఉన్నా అన్నీ ఈ రోజుతో అంత పటాపంచలైపోవాలని చెప్పుకొని ఆ గరికిని ఆ విఘ్నేశ్వరుడి దగ్గర పాదాల దగ్గర అక్కడ పూజారి ఉంటాడు, అర్చకుడు అయ్యవారు, అతనికిచ్చి స్వామివారి ముందు పాదాల దగ్గర ఉంచమని నమస్కారం చేసుకొని అర్చన చేయించుకొని రండి. ఈ విధంగా మీరు పౌర్ణమి, అమావాస్య, బుధవారం, చతుర్దశి ఈ రోజుల్లో కనుక మీరు ఈ విధంగా చేస్తున్నట్టయితే ఎటువంటి పనులైనా కూడా ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా సాగుతుంటాయి. కట్టు బంధాలు బంధనలు వేశారండి, katlu వేశారండి, పని ముందుకే పోవట్లేదు, ఒక్క పైసా లేదు చేతిలో, వచ్చే ఇన్కమ్ కూడా ఆగిపోయింది. రాత్రి ఒక లక్ష రూపాయలు ఇవ్వాల్సింది ఉదయాన్నే ఫోన్ చేసి ఇప్పుడు రెండు నెలల వరకు నాకు దొరకవు అని అన్నాడు. అంటే చేతికి వస్తున్న ఓటును కూడా ఆపు చే ఆపుతారు కొంతమంది. అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే ఒకటి రెండు మూడు సార్లు మీరు మూడు సార్లు చేయండి. అమావాస్య, పౌర్ణమి, మధ్యలో చతుర్దశి లేదా బుధవారం రోజున నెలకొచ్చి మూడు సార్లు చేసుకున్నట్టయితే మీకు అన్ని కార్యములు జయం జరుగుతాయి.
ఈ Shreem Badrakali ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నాకు తెలిసినంత వరకు అందరికీ ఉపయోగపడాలని, పది మందిలో పది మందికి కాకపోయినా ఆరుగురికి నలుగురికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే జరుగుతుంది. చాలామంది ఫోన్లు చేసి చెప్తున్నారు, కామెంటులో పెడుతున్నారు మంచిగా ఉందని. నేను ఉపయోగపడాలి అని ఆలోచనతోనే చేస్తున్నాను, స్వార్థంతో కాకుండా నా నుంచి నలుగురికి సహాయము అందాలి ఏదో ఒక రూపంగా అని నా ఆలోచన. మిగతా వాళ్ళు నా గురించి ఏమన్నా తప్పుగా అనుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదు. నా ఆలోచన మంచిదైనప్పుడు ఒకరి గురించి ఒకరు అన్న మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఇస్తున్న మంత్రాలు కానీ యంత్రాలు కానీ చాలామందికి ఉపయోగపడుతుంది. వాళ్ళంతకు వాళ్ళే ఫోన్లు చేసి చెప్తున్నారు, చాలా చక్కగా ఉందయ్యా, మంచిగా ఉందయ్యా, ఇంకా మీరు ఈ విధంగానే కంటిన్యూ చేయండి, ఎవరు ఏమనుకున్నా మీరు ఆపొద్దు అని ఫోన్లు చేసి, కనీసం నేను ఫోన్లో ఫోన్ ద్వారాగా నేను ఇది చేస్తున్నాను, వీడియో తీస్తున్నాను. ఆ వీడియో తీసేటప్పుడు కూడా మాకు కాల్స్ వస్తూనే ఉంటాయి. ఆ వీడియో తీయటానికి కూడా మాకు వీలు పట్టలేదు. కాబట్టి ఎవరు ఏమనుకున్నా మేము చేసేది పది మందికి ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలని మేము భావించుకుంటున్నాం. జై వారాహిదేవి.